ముఖ్యంగా మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర అధ్యక్షులు శివరాత్రి ఆయిల్మల్లు గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద 33 జిల్లాలలో 20 జిల్లాల పైగా కమిటీలు వేసి కులాన్ని ఒక్క తాటిపై తెచ్చిన ఘనత ఈరోజు శివరాత్రి ఆయిల్మల్లు గారికి దక్కింది. ఇది వాస్తవం. అంతేకాకుండా రాష్ట్రంలో బీసీఏలో ఉన్న వడ్డెర కులాన్ని తీసివేసి వడ్డెర కులాన్ని ఎస్టీ జాబితాలో చేర్చాలని మా గత 40 సంవత్సరాల ఈ పోరాటం ఇది. శివరాత్రి ఆయిల్మల్లు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ఎవరింట్లోనైనా చనిపోయినా, అనుకోకుండా ఏ శుభకార్యాలు జరిగినా వెంటనే స్పందించి వారు వెంబటే సహాయ సహకారాలు అందించి ఎన్నో కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతున్న మంచి వ్యక్తి ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు ఆయిల్మల్లు గారు. ఆయిల్మల్లు గారు ఆధ్వర్యంలోనే వడ్డెర్లు ఎస్టీలో తప్పకుండా చేరుస్తారని నేను మాత్రం మనస్ఫూర్తిగా నమ్ముతూ, ఈ రాష్ట్రంలో ఉన్న వడ్డెర కులస్తులు కూడా ఆయిల్మల్లు గారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసంతో ఉన్నారు. మొన్న జరిగిన 10 రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్లో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. అని ఇన్సిడెంట్లో ఇద్దరు చనిపోయినారు వడ్డెర కులస్తులు. ఎమ్మటే స్పందించి అక్కడికి పోయి అక్కడ లీడర్స్ తోటి, ఆ కంపెనీ యజమానితోటి మాట్లాడి వారికి చనిపోయిన కుటుంబ సభ్యుల వారికి 40 లక్షల రూపాయలు ఇప్పించి వారికి ధైర్యం చెప్పి, నేనున్నాను, మీకు ఎక్కడ ఏం జరిగినా ఏం చేసినా కూడా నేనున్నా అని ఎంతో ధైర్యం ఉత్సాహాన్ని నింపుతూ వడ్డెర కులస్తులని ఒక్క తాటిపై తెస్తూ అందరినీ ఏ సాయం కావాలన్నా కూడా, ఏ సలహా కావాలన్నా కూడా పూర్తి సహాయ సహకారాలు అందించే వ్యక్తి ఆయిల్మల్లు గారు. ఇలాంటి నాయకుడే మనకు కావాలి. కాబట్టి నేను చెప్పే ముఖ్య విషయం ఏంటంటే, దేవరకొండ నియోజకవర్గంలో నా యొక్క ఆధ్వర్యంలో అన్ని మండల కమిటీలు వేశాను. దేవరకొండ మండల కమిటీ కూడా ఈ 2-3 రోజులలో వేస్తున్నాను. దేవరకొండ నియోజకవర్గం యువత కమిటీ కూడా వేయబోతున్నాను. నాకు సుమారు 2-3 రోజులకు ఒకసారి నియోజకవర్గంలోని వడ్డెర కులానికి సంబంధించిన వ్యక్తులు, అన్న మీ కులంగా మేము వడ్డెర కులం వల్ల పాల్గొంటాం, ఏ కార్యక్రమం ఉన్నా చెప్పండి, మేము సంతోషంగా వస్తాం, ఆయిల్మల్లు గారు అంటే మాకు అభిమానం అని ఎంతో ఉత్సాహంగా ఫోన్ చేసి మాట్లాడుతున్నారు. అంటే అర్థం ఆయిల్మల్లు గారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉన్నది. ఈయన వల్లనే వడ్డెర కులం పైకి వస్తుంది, ఈయన వల్లనే వడ్డెర్లను ఎస్టీలో చేర్చే అవకాశం కోసం మంత్రుల దగ్గరికి, ఎమ్మెల్యేల దగ్గరికి, కార్పొరేషన్ చైర్మన్ల దగ్గరికి, ముఖ్యమంత్రి దగ్గరికి, ఉప ముఖ్యమంత్రి దగ్గరికి వారానికి 2 సార్లు పోయి కలిసి మా వడ్డెర స్థితిగతుల గురించి చెప్పి మమ్మల్ని ఎస్టీ జాబితాలో చేరిస్తే మేము బాగుపడతాం, దయచేసి మీరు మా కోరికని మన్నించి మీరు చేస్తారనే విశ్వాసం మీ ప్రభుత్వం మీద మాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉన్నది. కాబట్టి మా వడ్డెర కులాన్ని ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తూ 2-3 రోజులకు ఒకసారి ఆయిల్మల్లు గారు, వారి సహచర బృందం, ఎత్తడి గణేష్ గారు, పీట్ల మల్లేష్ గారు మరియు ఇంకా చాలామంది కలిసి రోజు 24 గంటల్లో 18 గంటలు కులం కోసమే పోరాటం చేసుకుంటూ తిరుక్కుంటూ నా కులాన్ని ఎలాగనన్నా పైకి తీసుకురావాలి, వడ్డెర్లను ఎస్టీలో చేర్చేంత వరకు నేను నిద్రపోను అని కంకణం కట్టుకున్న ఏకైక వ్యక్తి శివరాత్రి ఆయిల్మల్లు గారని 100కు 100% గర్వంగా చెప్పుకుంటున్నాం. జై వడ్డెర, జై జై వడ్డెర.